Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇది నైట్ రొటీన్ అండి. ఇది ఫ్రైడే అనమాట. నేను ఇంకా సాటర్డే షేర్ చేద్దాము అనుకున్నాను, కానీ వ్యూస్ అయితే టూ డేస్ తర్వాతే వస్తూ ఉందన్నమాట. ఇంకా నేను ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేసినా కూడా తక్కువ వ్యూస్ వస్తే కొంచెం కొంచెం కష్టంగా ఉందన్నమాట. నాకు కూడా కొంచెం మోటివేషన్ లాగా ఉండాలి అంటే నేను పెట్టగానే వీడియో మీరు చూసారు అంటే అంటే కొద్దిసేపు తర్వాత అయినా కావచ్చు, మీకు వీలున్నప్పుడు అనమాట. ఆ రోజు వీడియో ఆ రోజు చూసారంటే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట వీడియోస్ పెట్టాలి అనేసి. ఇంకా ఆ ఉద్దేశంతో అయితే నేను వీడియో అయితే షేర్ చేయలేదు. ఇంకా సండే ఇంకా మా పిల్లలతోనే సరిపోయిందనమాట. సండే కూడా షేర్ చేయలేదు. ఇంకా ఈరోజు అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇది ఫ్రైడే నైట్ రొటీన్ అనమాట. కానీ నేను ఫ్రైడే వీడియో తీశాను, సాటర్డే వీడియో తీశాను, సండే కూడా వీడియో తీశాను అనమాట. నా పని అయితే నేను కరెక్ట్గా చేస్తూనే ఉన్నానండి. కాకపోతే ఏంటంటే వ్యూస్ రావట్లేదు అనే ఉద్దేశంతోనే నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేదు అదనమాట. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కింద మీకు నచ్చి యూజ్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ అనేటివి నోటిఫికేషన్ రూపంలో అయితే మీ వరకు వచ్చేస్తాయండి. ఒక్కొక్కసారి యూట్యూబ్ అనేది మాకు సపోర్ట్ చేయదు, ఒక్కొక్కసారి సపోర్ట్ చేస్తుంది. సపోర్ట్ చేయనప్పుడు ఏంటంటే వ్యూస్ అనేది తక్కువగా వస్తాయన్నమాట. అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అదండి ఈరోజు నైట్ అనమాట. మార్నింగ్ అయితే బెండకాయ చేశానండి. బెండకాయ అంటున్నా, దొండకాయ చేశాను. కొంచెం జీడిపప్పు పౌడర్ వేసి రెండు పూట్లకు చేసి పెడితే ఇంకా నైట్ చేసే పని ఉండదు. పిల్లలు కూడా ఇబ్బంది పడరు, మా ఆయన కూడా ఇబ్బంది పడడు, వచ్చిన వెంటనే తినేస్తారు అనే ఉద్దేశంతో అయితే మార్నింగే చేశానన్నమాట. రెండు పూట్లకిను దొండకాయ కర్రీ చాలా బాగుంది. ఇంకా నైటు అయితే ఇంకా ఇదిగోండి సాయంత్రం అనమాట. మా పాప బెల్లమన్నం చేయమా అనింది. ఈ మధ్య అయితే ట్యూషన్కి వెళ్ళట్లేదు మా పాప అయితే. బెల్లమన్నం చేయమా తినాలనిపిస్తూ ఉంది అనింది. తన కోసం అనేసి ఈరోజు అయితే సింపుల్గా అయితే బెల్లమన్నం చేస్తూ ఉన్నాను. అది ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు నేను నా మాటల ద్వారా మీతో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే చూసారు కదా, ఒక చిన్న గ్లాస్తో పెసరపప్పు అలాగే స్టోర్ బియ్యం అయితే వేసుకున్నాను. మామూలు బియ్యం అయినా పర్వాలేదు, స్టోర్ బియ్యం అయితే తీసుకున్నాను, నా దగ్గర ఉన్నాయి కాబట్టి. తీసుకొని మంచిగా ఒక త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేసేసి రెండు గ్లాసులకి నేను ఒక ఐదు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. చిన్న గ్లాస్తో అయితే ఆరు గ్లాసులు తీసుకున్నామంటే మనకు మెత్తగా వస్తుందన్నమాట రైస్ అనేది. రేషన్ బియ్యం అయితే ఐదు సరిపోతుంది. మామూలు బియ్యం అనుకోండి ఆరు గ్లాసులు వేసుకొని మంచిగా స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఈ మారి మెత్తగా ఉడికిపోతుందన్నమాట. ఇంకా తర్వాత నేను బెల్లం కూడా బాగా తురిమేసుకొని ఆ రైస్లోనే వేసేసుకున్నాను. బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇంకా మా పాప ఏంటంటే అమ్మ జీడిపప్పు కిస్మిస్ అవన్నీ ఏమొద్దు అని చెప్పేసింది అనమాట. నేను బెల్లము పెసరపప్పు బియ్యము ఎంత తీసుకున్నానో అదే క్వాంటిటీలో అయితే బెల్లం తురుము అనేది యాడ్ చేసుకొని మంచిగా కరిగించేసుకున్నాను. కరిగించిన తర్వాత నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని ఒక వన్ మినిట్ మంచిగా ఉడికించేసానండి. ఇంకా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బాగుండేది, కానీ మర్చిపోయాను అనమాట, వేయలేదు. మా పాప అయితే హడావిడిగా ఉంది, ఎప్పుడెప్పుడు చేసి పెడుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అనేసి. ఇక్కడ ఏంటంటే కుక్కర్లో చేసింటే తొందరగా అయిపోయిండేది, నేను గుండంలో చేశాను కదా, ఇంకా అందువల్ల లేట్ అయిపోయింది అనమాట. ఇంకా తన కోసం అనేసి ఇంకా నేను ఇలాచి పౌడర్ కూడా మర్చిపోయాను ఆతృతలో. వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. ఈ బెల్లంలో ఏంటంటే కొంచెం రాళ్ళు అలాంటివి ఏం లేవండి, చాలా బాగుందన్నమాట బెల్లము. అందుకనేసి నేను కరిగించి ఏం వేయలేదు, అలాగే వేసేసుకున్నాను అంతే అనమాట. ఇంకా మా పాప అయితే నేను చేసిన వెంటనే కొద్దిసేపు కూడా ఆగలేదండి, తను వేసేసుకొని వేడివేడిగా అలాగే తినేసింది అనమాట. ఇంకా నేనైతే మళ్ళీ మా బాబు వచ్చిన తర్వాత మా బాబుకి పెట్టానమాట. అది మీతో వీడియోలు అయితే షేర్ చేశాను. నేను ఇంకా అన్నం చేసేటప్పుడే ఇక్కడ బెడ్షీట్లు అవన్నీ ఆ రోజు తీసాను కదా, ఆ రోజే వేసేసాను అనమాట. ఫ్రైడే మార్నింగ్ అయితే తీసేసాను. ఆ రోజే మొత్తం వాషింగ్ మిషన్లో వేసేసి మడతేసి కూడా పెట్టేశాను. రైసు బెల్లం అన్నం చేసేటప్పుడే అవన్నీ మడతేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి. ఇంకా తర్వాత నైట్ పడుకునే ముందనమాట ఈ సామాన్లంతా క్లీన్ చేశానండి. ఎన్ని సామాన్లు అంటే అన్ని సామాన్లు అనమాట, టూ డేస్వి. ఈ మధ్య ఏంటోనండి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ప్రతిరోజు మీతో అయితే షేర్ చేస్తూనే ఉన్నాను నేను. సామాన్లంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత పంచెలు వేసినాను అనమాట. మా ఆయనవి, మా పిల్లలవి బెడ్షీట్లు రెండు, ఒక మూడు పంచెలు తెల్లవి వేసేసాను. అవి కూడా నైట్ పడుకునే ముందు మడతేసానండి. ఇదిగోండి. ఇంకా నైట్ వేసిన బట్టలు అయితే మాత్రం అసలు బయట అయితే నేను ఆరేయను. ఎప్పుడన్నా ఒకసారి ఆరేస్తే మాత్రం కంపల్సరీగా మధ్యాహ్నం ఎండ వచ్చేంత వరకు అయితే పెట్టేస్తాను ఎండలో. ఎందుకంటే నైట్ పూట బయట ఆరేసామంటే కొన్ని సూక్ష్మ క్రిములు అనేటివి చేరుతాయండి. అదేవిధంగా నెగిటివిటీ కూడా యాడ్ అవుతుందన్నమాట. అందుకనేసి నేను నైట్ బట్టలు ఒకవేళ వాషింగ్ మిషన్లో వేసాను అంటే బయట ఆరేయను. ఒకవేళ ఆరేసినట్టయితే మధ్యాహ్నం ఎండకు బాగా ఎండిపోవాలన్నమాట. ఈ మధ్య ఏంటంటే వర్షం పడుతూ ఉందండి, అందుకనేసి ఇంకా నాకు ఎండ వస్తుందని నమ్మకం లేక నేను నైట్ ఇంట్లోనే ఆరబెట్టేసాను అనమాట. మార్నింగ్ అయితే చూపిస్తూ ఉన్నాను ఇలా. ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద తీసేసాను కదండి అన్నీ వేస్టేజ్ అంతా, మళ్ళీ అక్కడ చేరిపోతూ ఉంటాయన్నమాట. వేస్టేజ్ అయితే ఏం లేవు అక్కడ, కాకపోతే కూరగాయలువి అయిపోయినట్టు ఉంటాయి కదా, ఆ బాక్సులు అయితే కడగలేదు. ఇంకా రాత్రి రైసు అలాగే దొండకాయ కర్రీ ఉనింది. బాబు అయితే తినలేదు, నైట్ ఏ జామైనా తింటాడేమో ఆకలేసి అనేసి కొంచెం కర్రీ ఉంటే పెట్టేశాను. ఎప్పటికైనా అండి నైట్ పూట ఒక మనిషికి ఉండేలాగా కర్రీ కానీ రైస్ కానీ పెట్టుకోవాలి. ఏ టైనా ఎవరు వస్తారో తెలియదు అనమాట ఇంటికి. ఇప్పుడు మనకి బంధువులు ఎవరైనా వచ్చారు అంటే మనం పెట్టడానికి ఉంటుంది కదా, అలా ఉద్దేశంతో కంపల్సరిగా మా ఇంట్లో అయితే ఒకరిమైనా ఉంటుందండి. ఇంకా ఇలా చూసారు కదా, నైట్ సామాన్లు అంతా క్లీన్ చేసేసాను. ఎప్పుడు ఈ మధ్య మామిడి పండ్లు అరటి పండ్లు తెస్తూనే ఉన్నారు. ఇంకా అవన్నీ ఆ టేబుల్ మీద అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇదిగోండి నైట్ అయితే పెరుగు పేరబెట్టేశాను అనమాట. చూసారు కదా ఎంత గడ్డగా వచ్చిందంటే అంత గడ్డగా ఉందండి అసలు ప్యాకెట్ పెరుగు అయితే. మనం పాలు మనం పెరుగు తెచ్చుకుంటాం కదా, చాలా లూజ్గా ఉంటుంది పెరుగు ప్యాకెట్లో. కానీ పాలు కొనుక్కొని పేరబెట్టేసామంటే గట్టిగా ఉంటుందండి. అసలు నీళ్లు పోసినా కూడా అది కరగట్లేదనమాట, అంత గట్టిగా ఉంటుంది పెరుగు అయితే మాత్రం. నేనైతే నైటు పేరబెట్టి పాలు కాంచేటప్పుడు వాటర్ అస్సలు వేయలేదు. ముందు రోజు అయితే వాటర్ వేసాను, కొంచెం వాటర్ అయితే తేలుతూ ఉన్నాయి కదా. ఈ రోజు అయితే వాటర్ వేయలేదండి. ఒకవేళ మనం ఈ పాలు కాంచుకొని మనం మట్టి కుండలో వేసామనుకోండి, అసలు ఆ వాటర్ కూడా ఉండవన్నమాట, అంత గట్టిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది మట్టి కుండలో అయితే. ఇంకా మా ఇంట్లో అయితే మట్టి కుండ ఏం లేదు, మామూలుగానే స్టీల్ స్టీల్వే ఎక్కువ ఉంటున్నాయి మా ఇంట్లో అయితే. స్టీల్ వాటితోనే నేను ఎక్కువగా వంటలు కానీ ఏదైనా కానీ చేస్తూ ఉన్నాను. ఒకవేళ క్లీన్ చేసుకోవడానికి మాత్రమే అల్యూమినియం పాత్రలు అయితే యూస్ చేస్తున్నానండి, అవైతే యూస్ చేయట్లేదు. కాకపోతే ఒక కుక్కర్ అయితే ఉంది అల్యూమినియంది, అదైతే యూస్ చేస్తూ ఉన్నాను. ఎన్నో రోజుల నుంచి అండి మా ఆయన్ని అయితే అడుగుతూనే ఉన్నాను కుక్కర్లు తీసి కుక్కర్లు తీసి అని. కానీ ఇప్పుడు వచ్చే కుక్కర్లు అంత అస్సలు బాగోలేవండి, అసలు క్వాలిటీ అంత బాగోలేదు. నేను పిజియన్ కంపెనీ నుంచి తీసుకున్నాను. హ్యాండిల్ అయితే వెంటనే తొందరగా విరిగిపోయిందనమాట. ఆ స్క్రూలు కూడా పాడైపోయాయి. ఇంకా తీసిమంటే మా ఆయన్ని నెగ్లెక్ట్ చేస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా అదే రిపేర్ చేసుకుంటూ అదే వాడుకుంటూ ఉన్నాను. ఇంకా అల్యూమినియం కుక్కరు అది మార్పిచ్చేద్దాము అంటే బాగుంది కదా వాడుకో అని చెప్పేస్తూ ఉన్నాడు అనమాట మా ఆయన అయితే. ఇంకేం చేయలేక అది ఎప్పుడన్నా ఒకసారి రెండు స్టీల్వి లేనప్పుడు ఆ అల్యూమినియం కుక్కర్ అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. దాంట్లో అయితే మనం వాటర్ ఒకవేళ కాంచినాం అనుకోండి వైట్గా వస్తుందన్నమాట. అది అసలు వాడకూడదంట అల్యూమినియం. మనకు తెలియక చాలా వరకు ఇంతకు ముందంతా అల్యూమినియమే యూజ్ చేస్తూ ఉన్నాం కదా, తెలిసిన తర్వాత అయితే యూజ్ చేయకూడదు. అందుకనేసి నేనైతే యూజ్ చేయట్లేదండి అల్యూమినియం పాత్రలు. అవి పడేయకుండా వాటిని ఏవైనా కూరగాయలు కానీ లేదా మటన్ కానీ ఇలా క్లీన్ చేసుకోవడానికి అయితే పెట్టేసుకున్నాను అనమాట. మనం బట్టలు ఉతుకుతాం కదా, అంటే నాప్కిన్స్ అవన్నీ ఉడకపెట్టేస్తూ ఉంటాము, నీళ్లు కాంచుకుంటూ ఉంటాము. అలా వాటి కోసం అయితే అల్యూమినియం పాత్ర అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. మనం డబ్బు పెట్టి కొని అలా ఫ్రీగా ఎవరికైనా ఇచ్చే బదులు మనం ఇలా యూస్ చేసుకున్నామంటే మనం యూస్ఫుల్గా ఉంటాయి కదా, ఆ ఉద్దేశంతో అనమాట. ఇంకా అల్యూమినియం పాత్రలు అయితే నేను అసలు యూస్ చేయట్లేదు, చాలా వరకు ఉన్నాయి. ఎప్పుడైనా ఇంకా తప్పదన్నప్పుడు యూస్ చేస్తున్నాను తప్ప మిగతా డేస్లో అయితే అసలు యూస్ చేయడం లేదు. ఇంకా మార్నింగ్ నేను నైట్ అయితే ఈ స్టవ్ క్లీన్ చేయలేదండి, మార్నింగ్ అనమాట క్లీన్ చేసుకున్నాను. ఇంకా నైట్ క్లీన్ చేయాలంటే కా అప్పటికే ఎక్కువ సామాన్లు క్లీన్ చేసేసాను, బాగా టూ అవర్స్ అయిందనమాట. ఇంకా మళ్ళీ స్టవ్ క్లీన్ చేయడం అంటే కష్టం కదా, అందుకనేసి అయితే క్లీన్ చేయలేదు. ఇంకా కప్పులు కూడా అలాగే పెట్టాను, మీతో మీకు చూపించాను కదా నేను టీ కప్పులు అనమాట. అవి నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ మా ఆయన అయితే తీసిచ్చారు తీసుకో అనేసి. ఇంకా ఎందుకు వద్దని చెప్పాలి అని చెప్పేసి తీసేసుకున్నాను. అలా కొన్ని రోజులు అయితే వాడుకున్నాము, అలా పెట్టేశాను. క్లీన్ చేసేసి ఎత్తి పెట్టాలా అట్లా కొన్ని కొన్ని అయితే ఉన్నాయి, గ్లాస్ పాత్రలు అవన్నీ ఉన్నాయి. కొంచెం టైం చూసుకొని అయితే క్లీన్ చేసుకుంటాను అవి కూడాను. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, అస్తమానం ఎంతసేపు వండే పని సరిపోతుందన్నమాట. వంట చేస్తూనే ఉంటూ ఉన్నాను, ఇంకా ఇంట్లో పని ఉండనే ఉంటుంది, ఇంకా చెప్పనవసరం లేదు. అలా అనమాట. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను, కొంచెం సోడా వేసుకున్నాను, కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని మంచిగా క్లీన్ అయితే చేసుకొని ఆ తర్వాత ఇదిగోండి ఇంకా మా పాప కోసం ప్యాక్ అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నానండి వాటర్ అయితే మాత్రం, అంటే మిల్లీ లీటర్లు త్రీ హండ్రెడ్ మిల్లీ లీటర్లు అయితే తీసుకున్నాను. టూ స్పూన్స్ మెంతులు, టూ స్పూన్స్ రైస్ తీసుకున్నాను, టూ స్పూన్స్ జెల్ తీసుకున్నా, ఇవి అవిసె గింజలు తీసుకున్నాను. అవి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నాను ఒక రెమ్మ వేసుకొని బాగా ట్వంటీ మినిట్స్ ఉడికించానండి. చూసారు కదా, ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి బాగా జిగటగా వస్తుందన్నమాట. ఇది మనం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలన్నమాట ఈ లిక్విడ్ని అయితే. ఇలా మనం ట్వంటీ మినిట్స్ ఉడికిస్తేనే మనకు జెల్లు లాగా ఫామ్ అవుతుందన్నమాట. ఒకవేళ మనం తొందరగా ఒక టెన్ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్ ఉడికించి పక్కకు తీసామనుకోండి, ఈ విధంగా ఎంత గట్టిగా అయితే మనకు జెల్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. మీకు ఇది చల్లారిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది. ఇక్కడైతే నేను స్ట్రైనర్ ద్వారా వడగట్టేసుకుంటూ ఉన్నాను. మనం టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాంతో వడగట్టేసామంటే అస్సలు ఇది రాదు ఈ జెల్ అయితే మాత్రం. నేను ఇవి డిమార్ట్లో డిమార్ట్లో మీషోలో తీసుకున్నాను. ఈ వీటి కోసమే తీసుకున్నానండి, జెల్లు వడగట్టుకోవడానికి జ్యూసుల కోసం అయితే తీసుకున్నాను. రెండు తీసుకున్నాను అనమాట స్ట్రైనర్స్. చాలా బాగున్నాయి, తక్కువ రేటే అనమాట, చాలా బాగున్నాయి. మామూలు టీ వాటిల్లో వడగట్టేస్తే రావటం లేదు, అందుకనేసి ఇవైతే తీసుకున్నాను. నాకు ఏది యూస్ఫుల్ అనిపిస్తే అవే తీసుకుంటానండి. ఊరికే తీసేసుకొని వేస్ట్ చేయడం అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఎందుకంటే మా ఆయన ఎంతో కష్టపడి సంపాదిస్తున్నాను, ఆ డబ్బుని వేస్ట్గా చేయడం అనేది నాకు అస్సలు నచ్చదు. అప్పటికి కూడా మా ఆయన అయితే పిసరతనం చేస్తూనే ఉంటాడనమాట. నేను ఎంత గట్టిగా చూసుకొని చూసుకొని వాడుకున్నా కూడా మా ఆయన మాత్రం పిసినారితనం మాత్రం పోగొట్టుకోడు. ఎందుకంటే సంపాదిస్తున్నాం కదా, రూపాయి రూపాయి విలువ తెలుసు కాబట్టి మాకు అలా అనమాట. అంతే, ఇంకేం లేదు. పిసినారితనం కాదు, ఏమీ కాదు, ఉన్నప్పుడు వాడుకో అని చెప్పి అంటూ ఉంటాడు అంతే. ఇంకా చూసారు కదా, ఇక్కడ జెల్ అయితే చాలా గట్టిగా అయిపోయిందండి. ఈ విధంగా ఉంటే మనము హెయిర్కి పెట్టుకున్న తర్వాత కారకుండా ఉంటుందన్నమాట. జెల్ అనేది ఈ మారి ఉండాలా, కొంచెం వాటరీగా ఉన్నా కూడా మనకి కారిపోతుందండి అసలు తల్లో నుంచి. ఇది అప్లై చేసుకొని ఒక థర్టీ మినిట్స్ లేదా వన్ అవర్ కూడా ఉండొచ్చు. థర్టీ మినిట్స్ తర్వాత తలస్నానం చేసుకుంటే సరిపోతుంది మైల్డ్ షాంపూతో. ఇక్కడ చూసారు కదా, నేను ఆయిల్ అయితే ఆల్మండ్ ఆయిల్ కలిపేసానండి. ఆల్మండ్ ఆయిల్ కలపడం వల్ల దీనికి శక్తి అనేది రెట్టింపు అవుతుందన్నమాట. జుట్టు ఒత్తుగా పెరుగుతుందండి. మా పాపకైతే అస్సలు పెరగట్లేదు, తనకి స్కాల్ఫ్ అనేది గట్టిగా ఉంటుంది, దానివల్ల జుట్టు స్లోగా పెరుగుతూ ఉందండి. చాలామంది మాకు జుట్టు పెరగట్లేదు జుట్టు పెరగట్లేదు అనుకుంటారు కదా, కొంతమందికి అయితే జుట్టు ఒత్తుగా ఉంటుంది, వాళ్ళకి స్కాల్ఫ్ అనేది మెత్తగా ఉంటుందండి. దానివల్ల జుట్టు చ తొందరగా గ్రోత్ అవుతుందన్నమాట. కానీ స్కాల్ఫ్ గట్టిగా ఉండే వాళ్ళకు మాత్రం చాలా స్లోగా జుట్టు పెరుగుతుంది. దాని గురించి మీరైతే కంగారు అయితే పడనవసరం లేదండి, పెరుగుతుందనమాట. మనం తినే ఫుడ్డును బట్టి కొంచెం ఆలోచనలు అనేటివి తగ్గించుకుంటూ మనం ప్యాక్లు ఆయిల్స్ అప్లై చేసుకుంటూ ఉన్నామంటే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. ఈ ప్యాక్ మనం రోజు అప్లై చేసుకోవచ్చండి. మనం డ్రై హెయిర్ మీదే అప్లై చేసుకున్నామంటే జుట్టు చాలా ఫాస్ట్గా అయితే గ్రోత్ అవుతుందన్నమాట. ట్రై చేయండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వీడియో ఎలా ఉంది ఏంటి అనేది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.